రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికలు నమ్మకానికి సంక్షేమానికి మధ్య జరిగిన ఒక ఎన్నికలుగా చూడాల. జనం అయితే మంచి కసితో బయటకు వచ్చి ఓట్లేశారు. ఒక గురి అయితే ఉంది, ఒక టార్గెట్ అయితే ఉంది ప్రజలకు కూడా. పార్టీలకు ఎలా టార్గెట్ ఉందో, ఎటువంటి టార్గెట్ పెట్టుకుని మూడు పార్టీలు కలిసి కూటమి కట్టినాయో, why not one seventy five అని టార్గెట్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంతకు మించి నేను చేయలేను అంటూ ఒక మేనిఫెస్టో విడుదల చేశారు. ఐదేళ్ల పాటు తాను అధికారంలోకి రాగానే ఆయన చెప్పిన నవరత్నాలన్నీ పూర్తిగా తొంభై శాతం అమలు చేశానని చెప్పుకున్నారు. ఇలా ఎవరి టార్గెట్లు వాళ్ళకు ఉన్నాయి, అలాగే జనం టార్గెట్ కూడా జనానికి ఉంది, పబ్లిక్ టార్గెట్ కూడా పబ్లిక్ ఉంది. ఓటర్లు కూడా ఒక టార్గెట్తో బయటకు వచ్చారు, ఒక టార్గెట్తో ఓట్లు వేశారు, కసితో ఎన్నికల్లో పాల్గొన్నారు, వాళ్ళ ఓటు హక్కునైతే వాళ్ళు ఉపయోగించుకున్నారు. అయితే ఇది ఆ టార్గెట్ ఏంటి, వాళ్ళ కసి ఏంటి అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే ఎక్కువ ఓటు బ్యాంక్ ఎప్పుడు గ్రామీణ ప్రాంతాల్లోనే ఎక్కువ నమోదవుతుంది. ఎందుకంటే వాళ్ళే బయటకు వస్తారు, చాలా పేషెన్సీతో గంటల తరబడి క్యూ లైన్లో నిలబడతారు. పట్టణ ప్రాంతాల్లో వాళ్ళు రారంటే వస్తారు, కాకపోతే వాళ్ళు ఎక్కువసేపు క్యూ లైన్ ఉంటే వెళ్ళిపోయి మళ్ళీ రావడం, లేదంటే పొద్దున్న వచ్చి కూర్చోవడం, ఎండకి భయపడి కొంతమంది రాలేకపోవడం. అలాగే ఇప్పుడు పక్క ప్రాంతాల నుంచి కూడా, ఇటు తెలంగాణ నుంచి, ఇటు కర్ణాటక నుంచి, బెంగళూరు నుంచి, అక్కడి నుంచి కూడా వచ్చారు. దాదాపు పక్క రాష్ట్రాల నుంచి ఆరు లక్షల మంది వచ్చి ఓట్లు వేశారు అంటే ఎంత కసిగా వేశారో, వాళ్ళ గురి ఏంటి, వాళ్ళ టార్గెట్ ఏంటి అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అది ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని కొనసాగించాలి అని టార్గెట్టా, లేదంటే ఈ ప్రభుత్వాన్ని గద్దె దించి కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలని టార్గెట్టా? ఎనభై ఒక్క శాతం అయితే పోలింగ్ నమోదైంది. ఆ ఎనభై ఒక్క శాతం పోలింగ్ నమోదవడానికి ప్రజల టార్గెట్ ఏంటి అని తెలుసుకోవాలంటే నాలుగో తేదీ వరకు ఆగాలి.